ఒక స్పెషల్ వీడియో ఇది, ఎందుకంటే ఎవరైనా సరే మనకి హరికేన్ ముందు కానీ హరికేన్ జరిగేటప్పుడు వీడియో తీస్తారు. హరికేన్ తర్వాత ఇంపాక్ట్ ఒక ఐలాండ్లో ఎంత దారుణంగా ఉంటుంది అనేది మనం ఈరోజు క్లియర్గా చూస్తున్నాం.
వీళ్ళకి హరికేన్ ఎంత రేంజ్లో ఇంపాక్ట్ చేసిందంటే ఈ పర్టికులర్ ఐలాండ్లో పవర్ రావడానికి సిక్స్ డేస్ పట్టింది, ఇంటర్నెట్ రావడానికి లెవెన్ డేస్ పట్టింది. ఇదంతా కూడా ప్రాపర్లీ ఆర్గనైజ్డ్ పార్క్. ఇది ఎంత దారుణంగా తయారైంది చూడండి.
ఫ్రెండ్స్, ఇప్పుడు ఇక్కడ బ్లాక్ పాయింట్ టనల్ దగ్గర ఉన్నా. ఇక్కడ బ్లాక్ పాయింట్ టనల్ గురించి ఇన్ఫర్మేషన్ రాస్తుంది.
వీళ్ళు ఇప్పుడే ఫిషర్మెన్ ఇద్దరు వెళ్తున్నారు, వాళ్ళు అటువైపు ఫిషింగ్ చేస్తున్నారంట. కాక్రోచెస్ని వాటికి అర ఎర్రలాగా వేసి ఈ ఫిషింగ్ రాడ్ తోటి వాళ్ళు మల్టిపుల్ ఫిషెస్ పడతారంట. Three hundred and sixty feet ఇది. ఈ టనల్ లోపలికి మనం నడుస్తున్నాము. సో ఇక్కడ బోల్డ్ అని బ్యాట్స్ ఉంటాయంట. లక్కీలీ ఈరోజు మనకు ఒక బ్యాట్ కూడా లేదు. గబ్బిలాలు ఉంటే చాలా చిరాకు వస్తుంది. మాకు జనగాం దగ్గర పాలకుర్తి అనే ఒక సోమేశ్వర స్వామి దేవాలయం ఉంది. దాంట్లో ఎప్పుడు చూసినా గబ్బిలాలు తిరుగుతూనే ఉంటాయి.
హాయ్ ఫ్రెండ్స్, నేను మీ rk. మన ప్రపంచానికి స్వాగతం. నేను ప్రస్తుతానికి సెయింట్ విన్సెంట్ అండ్ Grenadines అనే కంట్రీకి వచ్చాను. ఇది మన కంట్రీ నెంబర్ సిక్స్టీ. సో ఈ రోజు మనము సెయింట్ విన్సెంట్ని ఎక్స్ప్లోర్ చేయబోతున్నాము. సో Grenadines అనేది దాదాపు ఒక ముప్పై ఒక్క ఐలాండ్స్ కలిస్తే Grenadines. దాంట్లో ఐదు ఐలాండ్స్లో మాత్రమే జనాలు ఉంటారు, మిగతా వాటిలో ఏ దాంట్లో జనాలు ఉండరు. సో అంత చిన్న చిన్న ఐలాండ్స్ అనమాట, కలెక్షన్ ఆఫ్ ఐలాండ్స్ అనమాట అది. And then Saint Vincent is one of the biggest island in the entire country. So దాదాపు లక్ష పదివేల మంది పాపులేషన్ ఉంది ఇక్కడ. అండ్ ఇది ఈ సెయింట్ విన్సెంట్ అనేది ఒక గుడ్డు ఆకారంలో, so it's it's an egg shape అనమాట. సో పైనుంచి కింద, పైనుంచి కనెక్షన్ ఏం లేదు, ఓన్లీ మొత్తం ఇలా ఒక ఓవెల్ షేప్లో ఉంటుంది. అది మొత్తం చుట్టూరా కూడా కంప్లీట్ కోస్టల్ రీజియన్ అనమాట. సో మధ్యలో కూడా రోడ్స్ ఏం లేవు. సో అందుకే మనం ఎక్కడ చూసుకున్నా సరే మనకు సముద్రం అనేది కనిపిస్తుంది. సో ఈరోజు మనము we are heading towards the east side. So ఆ తర్వాత వెస్ట్ సైడ్ ఏమో ఒక నాలుగు విలేజెస్ ఉన్నాయంట. అండ్ ఈస్ట్ సైడ్లో ఒకటి ఉంది, సౌత్లో ఒక విలేజ్ ఉంది. సో మొత్తం టోటల్ సిక్స్ విలేజెస్ ఉన్నాయి. ఈ రోజు మనం ఈస్ట్ సైడ్ వెళ్ళి ఎలా ఉందనేది చూసుకుందాం. సో వీలైతే నెక్స్ట్ టైం ఇంకో దానిలో west side of Saint Vincent కూడా వెళ్ళి చూసుకుందాం. సో మనతో పాటు ఉన్న person he's Paul Cyrus. So తను ఏంటంటే మొత్తం కంప్లీట్ మొత్తం సెయింట్ విన్సెంట్ అండ్ Grenadines అన్ని కంప్లీట్గా ఆయన ఎక్స్ప్లోర్ చేశారు. అన్ఎక్స్ప్లోర్డ్ ప్లేసెస్ కూడా ఎక్స్ప్లోర్ చేశారనమాట. సో మంచి మంచి లొకేషన్స్ ఆయనకు తెలుసు, అందుకే అతను he is going to show to us. So we're going to explore Saint Vincent now.
మనం ఇప్పుడే కింగ్స్ హిల్ అనే ఒక రెయిన్ ఫారెస్ట్ రిజర్వ్ క్రాస్ చేసి వచ్చాము. సో ఇక్కడ ఏంటి అని అంటే ఇదంతా కూడా ఒక రెయిన్ ఫారెస్ట్ రీజన్, దాదాపు ఒక ముప్పై ఒక్క మైల్ అనమాట. మొత్తం కంప్లీట్ పైన కొండపైన కట్టారు. సో ఇదేంటంటే ఇక్కడ లోయెస్ట్ రెయిన్ఫాల్ ఉంటుందని చెప్పేసి అని ఆ చెట్లు అనేది ఇక్కడ రెయిన్ ఫారెస్ట్ కోసం వాళ్ళు పెడితే దాని వాటర్ని రెయిన్ని అట్రాక్ట్ చేస్తుంది అనే ఉద్దేశంతో సో బ్రిటిష్ వాళ్ళు నైన్టీన్ సెవెంటీస్లో ఇది మొత్తం బిల్డ్ చేయడం స్టార్ట్ చేశారంట. సో ఆ వర్షంతో బేసిక్లీ ఇక్కడ వాళ్ళు షుగర్ కేన్ పండించడం కోసం, సో చెరుకు పండించడం కోసం, వర్షం రావడం కోసం ఇక్కడ చెట్లు అనేది బోల్డ్ అన్ని చెట్లు ఇక్కడ కొండపైన నాటారనమాట. ఇప్పుడే ఎయిర్పోర్ట్ ఏరియా క్రాస్ చేసేసి ఇంకా ముందుకెళ్తున్నాము. So we're heading towards the eastern side of the country నా. ఇప్పుడు మీరు చూస్తున్న ఈ రోడ్ అంతా కూడా రీసెంట్గా టూ థౌజండ్ ఎయిట్ తర్వాత కన్స్ట్రక్షన్ చేసిందంట. సో కొన్ని వందల సంవత్సరాల చరిత్ర కలిగిన ఈ ఐలాండ్లో ఈ రోడ్ అనేది కొత్త రోడ్ అనమాట. అంటే జస్ట్ పదమూడు పద్నాలుగు సంవత్సరాల క్రితం కట్టింది. సో వీళ్ళు ఇక్కడ కొత్తగా పెద్ద ఎయిర్పోర్ట్ బిల్డ్ చేసుకున్న తర్వాత ఆ ఎయిర్పోర్ట్కి కనెక్షన్ కోసం ఇది ఇంకో సైడ్ కూడా ఈ ఈ రోడ్ అనేది వేశారనమాట. ఇప్పుడు ఒక బ్రిడ్జ్ మీదకి వచ్చా. ఆ బ్రిడ్జ్ కింద ఈ రివర్ ఫ్లో అవుతుంది. ఈ రివర్ ఫ్లో అయ్యేది లిటరలీ ఇప్పుడున్న ఎయిర్పోర్ట్ ఏదైతుందో సెయింట్ విన్సెంట్ ఎయిర్పోర్ట్, ఆ ఎయిర్పోర్ట్ కింద ఇది ఈ రివర్ ఫ్లో అవుతుంది అనమాట. సో ఫైవ్ టన్నల్స్ కట్టారంట, ఎందుకైనా మంచిదని. ఒక టన్నల్ సరిపోతుంది ఎయిర్పోర్ట్కి, but just in case as a backup ఒకవేళ ఏమైనా అవసరం అయ్యేటైతే ఎందుకైనా మంచిదని చెప్పేసి ఫైవ్ టన్నల్స్ కట్టేసి దానిపైన ఎయిర్పోర్ట్ అనేది బిల్డ్ చేశారు. సో ఎయిర్పోర్ట్ కింద ఈ రివర్ అనేది ఫ్లో అవుతుంది. ఇంట్రెస్టింగ్ కదా.
ఇప్పుడు నా వెనకాల చూసుకోవచ్చు, ఇక్కడ సముద్రం అనేది అలలు ఎలా ఉప్పొంగుతున్నాయి అనేది దాన్ని బట్టి అర్థమవుతుంది. ఇదంతా కూడా అట్లాంటిక్ ఓషన్ అనమాట. సో మనం ఉంటున్న ప్లేస్ నుంచి ఈస్ట్ సైడ్ అంతా కూడానేమో అట్లాంటిక్ ఓషన్, వెస్ట్ సైడ్ అంతానేమో కరేబియన్ సీ. సో మనం ఉన్న దగ్గర అందుకే అక్కడ ఎక్కువ అలలు లేవు, అక్కడ రఫ్ లేదు, ఇదంతా కూడా మొత్తం రఫ్ సముద్రం ఇదంతా. సో ఇక్కడ అంతా కూడా చూసుకోవచ్చు ఈ సముద్రం. అక్కడ మనకు అలాగే కొంచెం బ్రౌనిష్ కలర్లో కనబడే సీవీడ్ కూడా కనిపిస్తుంది. ఆ సీవీడ్ అనేది అక్కడెక్కడో ఫ్లారిడాలో మొదలైన సీవీడ్ మొత్తం ఎంత ఈస్టర్న్ కరేబియన్ రీజియన్ అంతా కూడా ప్లస్ సౌత్ అమెరికన్ రీజియన్లో కూడా పాడు చేస్తుందంట. సో అంతకు అంతకంటే ముందు సీవీడ్ గురించి మనకు ఏదైతే తెలిసిందో దానికంటే ఈరోజు ఇంకెక్కువ ఇన్ఫర్మేషన్ తెలిసింది. ఆ సీవీడ్ అనేది సో సముద్రంలో ఉన్న మెరీన్ యానిమల్స్ని పాడు చేస్తుందని అన్నాను కదా, ఎలా పాడు చేస్తుందంట అంటే సో బేసిక్లీ సీ టర్టిల్స్ అంటే మనకు తాబేళ్ళు ఏవైతే ఉంటాయో ఆ తాబేళ్ళు అనేవి సో అవి ఒడ్డు మీదకి వచ్చి కొంచెం బీచ్లోకి వెళ్ళి హైయెస్ట్ పాయింట్లోకి వెళ్ళి అక్కడ వాటిని తవ్వుకొని అక్కడ వీటిని ఎగ్స్ అనేది లే చేస్తాయంట. సో వాటి యొక్క గుడ్లు అనేది అక్కడ పెడతాయి అనమాట. అలా పెట్టిన గుడ్లని దాదాపు ఆరు వారాల తర్వాత ఆటోమేటిక్గా వాటంతలో అవే హ్యాచ్ అయిపోయి మళ్ళీ చిన్న చిన్న పుట్టిన తాబేళ్ళు అనేవి అవి మెల్లమెల్లగా మెల్లమెల్ల మెల్లమెల్ల మెల్లగా అవి సముద్రంలో కలిసిపోతాయి అనమాట. సో ఆ బీచ్లోంచి మెల్లమెల్లగా నడుచుకుంటూ వెళ్తాయి. కానీ ఆ వీడ్ అనేది ఆ వీడ్ స్థాయి పెరుగుతూ ఉండేసరికి సో ఇట్లా హ్యూజ్ హ్యూజ్ అయిపోయి తాబేళ్ళు ముందుకు రాలేకపోతున్నాయి అనమాట. సో ఆ వీడ్ దాటేసి ముందుకు రాలేక సో అవి చనిపోతున్నాయి, ప్లస్ లేస్ అవి ఎగ్స్ లే చేయలేకపోతున్నాయి. ఒకవేళ ఎగ్స్ లే చేసినా అవి కష్టపడి పెద్ద కాబట్టి చిన్న చిన్నవి లోపలికి సముద్రంలోకి రాలేక చచ్చిపోతున్నాయి అనమాట. సో ఇది వాళ్ళు ప్రస్తుతానికి ఫేస్ చేస్తున్న huge problem in the Caribbean region. So అది ఎప్పుడు మనకి వెళ్ళిపోతుంది అనేది అర్థం కాదు, ఎందుకంటే అది పెరుగుతూ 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 ఉంది. అది కొంచెం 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 సాగుతూ సముద్రం ఎలా అయితే వెళ్తుందో ముందుకి అలా దాన్ని సీవీడ్ అనేది కూడా పెంచుకుంటూ పోతుందంట. నెక్స్ట్ అక్కడ చూసుకుంటే ఇదంతా కూడా మనకి ఎయిర్పోర్ట్ రీజన్ అనమాట. సో ఆ ఎయిర్పోర్ట్ అనేది ఎంత క్లియర్గా మనకు ఒక ఫ్లాట్ ల్యాండ్ లాగా కనిపిస్తుంది కదా, కానీ యాక్చువల్గా ఇదంతా ఫ్లాట్ ల్యాండ్ కాదు, ఇదంతా కూడా ఒక వ్యాలీ రీజియన్ అనమాట. సో మనకి కింద నుంచి పైకి దాకా ఎలా వెళ్తే వెళ్తుందో, సో బేసిక్లీ ఇదంతా కూడా వ్యాలీ. సో మొత్తం ఇక్కడ టనల్స్ కట్టి ఆ తర్వాత కాంక్రీట్ పెట్టేసి మొత్తం అంతా ఫ్లాట్ చేస్తారు అనమాట. సో ఈ ఇక్కడ ఏదైతే మనకి సముద్రం కనిపిస్తుందో సముద్రం పక్కన బీచ్ ఉండేది. ఆ బీచ్ని కూడా వీళ్ళు మొత్తం ఫ్లాట్ అవుట్ చేసేసి అక్కడ ఈ నల్ల స్టోన్స్, బ్లాక్ స్టోన్స్ వేసేసి ఆ సముద్రం యొక్క తాకిడిని తగ్గించారు అనమాట. సో మనకి బాంబేలో కూడా చూసుకుంటాం మనకి బ్లాక్ స్టోన్స్ అనేది. సో సముద్రం యొక్క వాటర్ తాకిడిని కంట్రోల్ చేయడం కోసం ఇవి యూస్ చేస్తారనమాట. సో ఇప్పుడే ఒక ఫ్లైట్ కూడా ఎగురుతుంది. సో ఇక్కడే మనకి అక్కడ అక్కడ ఒక ఫ్లైట్ కూడా పార్క్ చేసి ఉంది. సో ఇదంతా ఇంతే రన్ రన్వే అనేది ఇంతే చిన్నది. So it's a small runway and all this runway has been built in a valley area. So ఒక మనకి ఒక కొండ ప్రాంతంలో మూడు నాలుగు కొండలు కలిపేసి అన్నిటిని ఫ్లాట్ అవుట్ చేసేసి ఇలా ఈ పర్టికులర్ దాన్ని కట్టడం జరిగింది. ఇప్పుడే అక్కడ ఒకటి ఇంకొక ఫ్లైట్ అనేది టేక్ ఆఫ్ అవ్వడం రెడీగా ఉంది. So you can see that. So అక్కడ రన్వే అంతే ఉంది. సో అక్కడ నుంచి అక్కడ రన్వే అక్కడ చూసుకొని అలా నేను నిన్న మన వీడియోలో నిన్నటి వీడియోలో మీరు చూస్తుంటే మీకు అర్థమవుతుంది. సో నేను మనకి వచ్చేటప్పుడు మనం ల్యాండ్ అయ్యేది ఒక వీడియో తీశాను. సో లిటరలీ సముద్రం ఎండ్ అవ్వడం తోటే రన్వే స్టార్ట్ అయిపోయింది. సో ఎందుకంటే పక్కనే ఉందన్నమాట సముద్రం. సో ఇదంతా కూడా ఒక బీచ్ ఏరియా ఉండేది కొంచెము, ఆ తర్వాత వ్యాలీ ఏరియా ఉండేది, ఆ తర్వాత రోడ్ అనమాట. సో ఇదంతా కూడా టూ థౌజండ్ ఎయిట్లో ఈ మొత్తం కంప్లీట్ ఈ ఎయిర్పోర్ట్ అంతా కట్టడానికి ఎవరి హెల్ప్ తీసుకోకుండా వీళ్ళు సొంతంగా ఈ సొంత గవర్నమెంటే కట్టిందనమాట. సో ఇదంతా కూడా వీళ్ళు ప్రాపర్గా వీళ్ళు బిల్డ్ చేసుకొని కట్టారు. So this is the best part of it and you can see the best view of airport from this place.
ఇప్పుడు బైబూ ఏరియాలోకి వచ్చాము. సో ఇంతకుముందే ఒక రోడ్ చూసుకున్నాము, అది మొత్తం కంప్లీట్ రోడ్ అంతా కూడా డ్యామేజ్ అయిపోయింది. అండ్ then ఇక్కడ ఫీల్డ్స్ అన్నీ కూడా డ్యామేజ్ అయిపోయాయి. సో వీళ్ళకి హరికేన్ ఇంపాక్ట్, అది వీడియో తీయలేకపోయా. సో ముందుకెళ్ళాక చూద్దాము. బైబూ ఏరియా అయితే చూడటానికి అయితే చాలా బాగుంది, బ్యూటిఫుల్గా ఉంది లొకేషన్స్. సో ఇప్పుడు మనము బ్లాక్ శాండ్ బీచ్ వైపు వెళ్ళబోతున్నాము. సో అది ఎలా ఉందనేది చూసుకున్నాం. So Anglican, Methodist and Catholic churches చాలా ఉన్నాయంట. So this is one of them. And మనకి రోడ్లో వెళ్ళే దారిలో బోల్డ్ అన్ని చర్చెస్ కనిపిస్తాయి. This is one of the church.
మనకి ఇక్కడ ఒక సిమెట్రీ కనిపిస్తుంది. ఈ సిమెట్రీ అనేది కొండపైన కట్టారు. సో ఇక్కడ ఇది మౌంటైనస్ ఐలాండ్ కాబట్టి ఇక్కడ వీళ్ళు రోడ్డు మీద ఏవి కట్టలేక సిమెట్రీస్ అని అన్నీ కూడా మనకి ఇట్లా కొండల పైన కనిపిస్తుంది. వీటిని మడ్ క్లిఫ్ రాక్స్ అంటారు అనమాట. సో మీరు కింద చూసుకోవచ్చు మొత్తం బోల్డ్ అంతా మట్టి అనేది. సో ఈ వర్షాలకి, హరికెన్స్కి ఇవన్నీ ఎప్పటికప్పుడు ఇది కరుగుతూ ఉంటాయి అన్నమాట. సో మనకి మన ఇండియాలో కూడా చూసుకుంటే మనకి బద్రీనాథ్, కేదార్నాథ్ వైపు వెళ్ళినప్పుడు కూడా ఇలాంటి మట్టి కొండలు కనిపిస్తుంటాయి. సో ఈ కొండ చర్యలు ఎప్పుడు ఊడి పడిపోతాయో తెలియదు అనమాట. అదే పెద్ద రిస్క్ మనకి. మామూలుగా రాతి కొండలకి ఏం కాదు, కానీ ఈ మట్టి కొండలతో ఎప్పుడు రిస్కే. ఇది చూడండి ఎంత ఎంత డ్యామేజ్ అయిపోయిందో. So this is also one of the hundred year old church. So ఈ చర్చెస్ అన్నీ కూడా బ్రిటిష్ వాళ్ళు ఉన్నప్పుడు కట్టినవి. కానరీ అనే ఏరియాలోకి వచ్చాము. సో ఇంతకుముందు almost down to the sea లెవెల్కి వచ్చాము, ఇప్పుడు మళ్ళీ హైట్కి వచ్చేసాము. సో ఇదంతా కూడా ఎత్తంపులు ఉంటుందన్నమాట. మొత్తం అంతా కూడా లోయ ప్రాంతాలు ఇవి. సో వ్యాలీస్ కాబట్టి సో మనకు కనిపిస్తుంది ఇక్కడ కానరీ అని చెప్పేసి అని కాలనైర్. ఇప్పటిదాకా మనం చూసిన అన్నీ కూడా ఎత్తంపులు, కర్వీగా ఉన్నాయి కదా రోడ్లన్నీ. సో కొంచెం ముందుకెళ్తే ఇప్పుడు మనం చూడబోయేది straightest bit of the island అంట. సో కొంచెం స్ట్రైట్గా రోడ్డు ఒకటి కనిపిస్తుంది అనమాట. సో చాలా తక్కువ అనమాట ఇలా స్ట్రైట్ రోడ్స్ అనేది. కర్వీగా ఉండే రోడ్స్లో అదొకటే longest stretch of straight road అంట. చూద్దాం. సో ఈ పర్టికులర్ టర్న్ తర్వాత వచ్చేది మనకి the most straightest road on the island. ఇంత డిస్టెన్స్ స్ట్రైట్గా ఉండడం అనేది ఈ ఒకే ఒక్క ప్లేస్లో ఉంది. This is the longest beach also. So ఇక్కడ రైట్ సైడ్ ఉంది కూడా లాంగెస్ట్ బీచ్ అనమాట. ఇదంతా కూడా కంప్లీట్ స్ట్రైట్ రోడ్ కనిపిస్తుంది మనకి. సో ఇంత కర్వీ రోడ్స్ ఉండే ఐలాండ్లో ఈ ఒక long stretch of straight road ఉండడం అనేది వీళ్ళకి ఇక్కడ ఈ మాత్రం రోడ్డు ఉండడమే వీళ్ళకి ఇక్కడ వింత అనమాట. టనల్ అని చెప్పేసి అని ఒక టనల్ లోపలికి వెళ్తున్నాము. So this is one of the man made tunnels అనమాట. ఫ్రెండ్స్, ఇప్పుడు మనము బ్లాక్ పాయింట్ దగ్గరకు వచ్చాము. So this is one of the highest peak, seeing the black sand beach.
ఎంత హ్యూజ్ ఉంది చూడండి, ఇక్కడ నుంచి అక్కడ దాకా కనిపిస్తుంది. This is the longest beach of Saint Vincent. So Saint Vincent మొత్తంలోనే అతిపెద్ద బీచ్ అనమాట. ఇది అంతకుముందు సెకండ్ లాంగెస్ట్ ఉండేది.
వెస్ట్ సైడ్ ఇంకొకటి లాంగెస్ట్ బీచ్ ఉండేదంట. అది అన్ఫార్చునేట్లీ అది సపరేట్ సపరేట్గా అయిపోయి చిన్న చిన్న భాగాలుగా విడిపోయింది ఇప్పుడు. సో అందువల్ల ఇప్పుడు మిగిలిన వాటిల్లో this is the longest beach అనమాట. సో ఇక్కడ మనకు క్లియర్గా మనకి అట్లాంటిక్ ఓషన్ అనేది కనబడుతుంది. ప్లస్ ఇంతకుముందు మీకు ఒక టనల్ చూపించాను కదా, ఆ టనల్ గురించి మళ్ళీ చెప్తాను కదా. సో ఆ టనల్ యొక్క చరిత్ర దాదాపు two hundred and fifty years అవుతుంది. సో టూ ఫిఫ్టీ ఇయర్స్ క్రితం ఇది మ్యాన్ మేడ్ టనల్ అనమాట. సో ఆ టనల్ అనేది వాళ్ళు బిల్డ్ చేయడానికంటే ముందు ఈ ఏరియా అంతా కూడా సపరేట్గా ఉండేది, ఆ ఏరియా అంతా సపరేట్గా ఉండేది. సో ఇక్కడ నుంచి వాళ్ళు పండించిన షుగర్ కేన్ కానీ ఇవన్నీ అటు మెయిన్ మెయిన్ టౌన్కి వెళ్ళడానికి చాలా కష్టమయ్యేది అనమాట. సో ఇక్కడ ఈ సముద్రంలో షిప్స్లో బోట్స్లో మాత్రమే వాళ్ళు ట్రాన్స్పోర్ట్ చేసేవాళ్ళు. సో అప్పుడు వాళ్ళు వాళ్ళ స్లేవ్స్ని యూజ్ చేసి సో అక్కడ టనల్ అనేది బాగా బిల్డ్ చేయడం జరిగింది. ఆ తర్వాత అంతకు ముందు ఇక్కడ మళ్ళీ వన్స్ అగైన్ ఇదంతా కూడా ఫ్రెంచ్ వాళ్ళు, ఇటువైపు అంతా టనల్కి ఇటువైపు అంతా ఫ్రెంచ్ వాళ్ళు ఉండేవాళ్ళు, అటువైపు అంతా బ్రిటిష్ వాళ్ళు ఉండేవాళ్ళు. సో బ్రిటిష్ వాళ్ళకి ఫ్రెంచ్ వాళ్ళకి మధ్యలో ఒక ట్రీటీ సైన్ అయింది ప్యారిస్లో. ఆ తర్వాత ఫైనలీ వాళ్ళకి ఈ మొత్తం ఈ కంట్రీ అంతా కూడా సెయింట్ విన్సెంట్కి అప్పగించేసి ఫ్రెంచ్ వాళ్ళు వెళ్ళిపోయారనమాట. సో వీటన్నిటికీ చరిత్రకి కారణం ఆ టనల్ అనమాట. సో ఆ టనల్ బిల్డ్ చేసిన తర్వాత మొత్తం కంప్లీట్ అంతా ఈ కంప్లీట్ ఓనర్షిప్ అంతా కూడా బ్రిటిష్ వాళ్ళ చేతిలోకి వచ్చింది. సో అందుకే ఇది హిస్టారికల్ ఇంపార్టెన్స్ ఉన్న టనల్ అనమాట. సో ఇక్కడ బ్యూటిఫుల్గా చూడండి, అసలు ఆ చెట్లు అవన్నీ కూడా కొబ్బరి చెట్లు, అంత పెద్ద పెద్ద చెట్లు అవన్నీ మనకి అంత కిందికి కనిపిస్తున్నాయి. సో మనం అంత టాప్ పొజిషన్లో ఉన్నాము. సో పీక్ ఆఫ్ the మౌంటైన్లో మనం ఉన్నాము. సో ఈ ఈ బీచ్ అనేది ఎంత బ్యూటిఫుల్గా కనిపిస్తుందో, అల్టిమేట్ కదా.
బ్లాక్ పాయింట్ రిక్రియేషనల్ పార్క్లోకి వచ్చాము. సో ఈ పార్క్ ఏంటంటే వీళ్ళు జనరలీ వీళ్ళకి ఇక్కడ ఏదైనా ఈవెంట్స్ జరిగినా స్పోర్ట్స్ జరిగినా వాటన్నిటికీ ఇక్కడ యూస్ చేస్తారంట. సో ఇక్కడ అంతా కూడా ఈ డెబ్రిస్ అనేది మొత్తం సముద్రంలోంచి ఇక్కడ దాకా కొట్టుకొచ్చినాయి. సో మొన్న హరికేన్ ఇంపాక్ట్ వల్ల వీళ్ళకి హరికేన్ ఎంత రేంజ్లో ఇంపాక్ట్ చేసిందంటే ఈ పర్టికులర్ ఐలాండ్లో పవర్ రావడానికి సిక్స్ డేస్ పట్టింది, ఇంటర్నెట్ రావడానికి లెవెన్ డేస్ పట్టింది. సో అంత దారుణంగా అయిందనమాట. సో ఇక్కడంతా కూడా మొత్తం అన్నీ కంప్లీట్గా హరికేన్ ఇంపాక్ట్ వల్ల ఇవన్నీ కూడా పాడైపోయాయి. సో ఇదంతా మొత్తం క్లోజ్ చేసి పెట్టారు. సో అందుకే ఎక్కువ జనాలు అయితే ఎవరు లేరు ఇక్కడ. చెట్లు అన్నీ ఎలా పడిపోయి ఉన్నాయి చూడండి. వీటిని క్లియర్ చేయడానికి వీళ్ళకి ఇంకా టైం సరిపోలేదంట, ఎందుకంటే రోడ్లు క్లియర్ చేయడానికి టైం పట్టింది. సో ఇవన్నీ ఇంకెప్పుడు క్లియర్ చేస్తామని చెప్పేసి ఇంకా ఆపారనమాట. సముద్రంలోని అలలు చూస్తున్నారా ఎంత ఫోర్స్తో వస్తున్నాయో, కానీ చెట్టు కొమ్మలు కానీ ఆకులు కానీ ఏ ఒక్క ఇంచు కూడా మూవ్ అవ్వట్లేదు. సో ఏమాత్రం విండ్ అనేది లేదు. అండ్ సముద్రం మాత్రం ఉప్పొంగుతూనే ఉంది. చూస్తున్నారా, ఇది ఇంకా ఎక్కువ డ్యామేజ్ అయింది. ఇక్కడ అన్ని టైర్లు వేసి పెడతారంట, ఆ టైర్లన్నీ లోపలికి పడిపోయి తోసేసారు. ఇదంతా కూడా ఒక రిక్రియేషనల్ పార్క్. సో ఎంత చెత్తలాగా తయారైపోయింది చూడండి. హరికేన్ ఇంపాక్ట్, ప్రకృతి కంపిస్తే ఎంత దారుణంగా ఉంటుంది, ప్రకృతి కరుణిస్తే ఎంత బాగుంటుందో, ప్రకృతి కంపించిందంటే మాత్రం ఎంత దారుణంగా ఉంటుంది దాని ఇంపాక్ట్ మాత్రం. హరికేన్ ఇంపాక్ట్ ఇంకా దారుణంగా ఉంది చూడండి, ఎక్కడ దాకా వెళ్ళిందో అక్కడి నుంచి మొదలై ఇక్కడ దాకా వెళ్ళిపోయింది అది. సో టైర్లు ఇక్కడ దాకా పడేసింది.
ఇవన్నీ రీసెంట్గా పెట్టినవి. అక్కడ ఇంపాక్ట్ ఇక్కడ దాకా దాదాపు hundred and fifty two hundred feet దాకా వచ్చిందనమాట దాని ఇంపాక్ట్. సో మొత్తం ఈ గార్బేజ్ అంతా కూడా సముద్రం లోపల నుంచి ఎలా వచ్చి పడిందో చూడండి. ఇదంతా కూడా సముద్రం నుంచి బయటకు వచ్చి పడ్డ గార్బేజ్ అనమాట. ఇదంతా హ్యూజ్ గార్బేజ్ ఉంది చూడండి. అక్కడ సముద్రం ఉంటే ఇక్కడ దాకా వచ్చి పడ్డది దీని ఇంపాక్ట్. బా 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 ఇక్కడ నడుస్తుంటే మొత్తం ఎంత చెత్తలో ఎట్లా ఎట్లా నడవాల్సి వస్తుంది చూడండి. అసలు రోడ్డు సరిగా లేదు. ఇదంతా కూడా ప్రాపర్లీ ఆర్గనైజ్డ్ పార్క్. ఇది ఎంత దారుణంగా తయారైంది చూడండి, ఎంత ఘోరం అయిపోయింది. ఇక్కడ ఎదురుగా కనిపించేది టనల్ అనమాట. That's a hand made tunnel. So చేతులతో వాళ్ళు మూడు వందల యాభై సంవత్సరాల క్రితం ఇక్కడ వాళ్ళు కట్టిన టనల్ అనమాట. ఇంత పెద్ద కొండని వాళ్ళు తొలచి ఈ టనల్ అనేది ప్రిపేర్ చేశారు. ఇంత హెవీగా ఉంది చూడండి. And hundred and fifty years క్రితం, త్రీ హండ్రెడ్ అండ్ ఫిఫ్టీ years క్రితమే కట్టారంటే వాళ్ళు అప్పుడు ఎలాంటి టెక్నాలజీ లేకుండా ఓన్లీ మనుషుల చేతులతో ఎలా బిల్డ్ చేశారనేది గ్రేట్ కదా.
ఫ్రెండ్స్, ఇప్పుడు ఇక్కడ బ్లాక్ పాయింట్ టనల్ దగ్గర ఉన్నా. ఇక్కడ బ్లాక్ పాయింట్ టనల్ గురించి ఇన్ఫర్మేషన్ రాస్తుంది. ఎయిటీన్ హండ్రెడ్ అండ్ ఫిఫ్టీన్లో అంటే దాదాపు రెండు వందల ఏడు సంవత్సరాలు, రెండు వందల తొమ్మిది సంవత్సరాలు అవుతుంది. Two hundred and nine years back ఈ పర్టికులర్ టనల్ అనేది బిల్డ్ చేశారు. సో ఇక్కడ కరీబ్స్ని యూస్ చేసి వీళ్ళు బ్రిటిష్ వాళ్ళు దాదాపు ఫైవ్ థౌజండ్ పౌండ్స్ అప్పట్లో యూస్ చేసి కొన్ని సంవత్సరాల పాటు ఈ టనల్ అనేది బిల్డ్ చేయడం జరిగింది. మనుషులతో రాళ్ళు కొట్టించి. ఇది ఒక వాల్కానిక్ మౌంటైన్ అనమాట. ఇది హ్యూజ్ మౌంటైన్, చాలా స్ట్రాంగ్ ఉంటుంది. అండ్ మనకి ఈ వాల్కనోస్లో ఉండే ఈ మౌంటైన్ అనేది ఎంత స్ట్రాంగ్ అంటే ఈవెన్ గ్రనైట్ కూడా దీనికి దీని కింద పనికిరాదనమాట. So this is one of the strongest stones on the earth. So మనకు భూమిపైన దొరికే స్టోన్స్లోనే అత్యంత స్ట్రాంగెస్ట్ స్టోన్ అనమాట. దాన్ని పగలగొట్టించిండు. ఎందుకంటే it would be easier for them to transport the sugar cane from there. అక్కడ నుంచి వాళ్ళు షుగర్ కేన్ తీసుకొచ్చి ఇక్కడ సముద్రంలోకి వాళ్ళు ట్రాన్స్పోర్ట్ చేయడం కోసం, ఎప్పుడైతే సముద్రం కామ్గా ఉంటుందో ఆ టైంలో షుగర్ కేన్ని వాళ్ళు ట్రాన్స్పోర్ట్ చేయడం కోసం ఈ పర్టికులర్ టనెల్ అనేది అతను తవ్వించడం జరిగిందనమాట. సో స్లేవ్స్ని యూస్ చేసి మనుషుల్ని వాడి కేవలం రాళ్ళని కొట్టించి ఇలా ఇక్కడ ఈ టనల్ అనేది బిల్డ్ చేశారు. It's huge tunnel, three hundred and sixty feet tunnel అనమాట. త్రీ హండ్రెడ్ అండ్ సిక్స్టీ ఫీట్ టనల్ని మనుషులతో కేవలం బానిసల్ని యూస్ చేసి వీళ్ళు కట్టడం జరిగింది. ప్లస్ ఇక్కడ చూసుకుంటే మీరు అదంతా కూడా కంప్లీట్ డ్యామేజ్ ఎలా అయిపోయింది చూడండి, ఎంత హ్యూజ్ డ్యామేజ్ అయిపోయింది. సో ఈ డ్యామేజ్ అంతా కూడా మొన్న హరికేన్ ఇంపాక్ట్ అనమాట. సో అక్కడ ఉన్న సముద్రం, ఆ సముద్రం యొక్క హరికేన్ అనేది ఉప్పొంగి ఉప్పొంగి ఇక్కడ దాకా వచ్చి ఇది మొత్తం ఇదంతా ఒక ప్రాపర్ ఒక పార్క్ లాగా ఉండేదాన్ని, బ్లాక్ పాయింట్ టనల్ పార్క్ అనేది. So it's it was a proper organized park. అది కాస్త ఇంత దారుణంగా చండాలం అయిపోయింది. సో ప్రకృతి కంపిస్తే ఎంత దారుణంగా ఉంటుంది అనేది ఇది ఒక చిన్న ఎగ్జాంపుల్. కాకపోతే ఏదేమైనా సరే ఈ టనల్ని మాత్రం ఏం చేయలేకపోయాయి. టనల్ మాత్రం చాలా స్ట్రాంగ్. ఇది వాల్కానిక్ మౌంటైన్ అని చెప్పాను కదా, సో అందువల్ల it's a huge tunnel and it's a huge rock. మనకి it's a live example of tunnels. ఇది వీళ్ళు వాళ్ళప్పుడు మ్యాన్ మేడ్ టనల్స్ ఎలా చేశారు అని చెప్పడానికి ఇది ఒక లైవ్ ఎగ్జాంపుల్ అనమాట. వీళ్ళు ఇప్పుడే ఫిషర్మెన్ ఇద్దరు వెళ్తున్నారు, వాళ్ళు అటువైపు ఫిషింగ్ చేస్తున్నారంట. సో టనల్కి ఇంకోవైపు. సో పెద్ద పెద్ద ఎయిట్ పౌండ్స్ వరకు ఉండే ఫిషెస్ కూడా ఉంటాయంట. సో ఫిషెస్ అనేది కాక్రోచెస్ని వాటికి అర ఎర్రలాగా వేసి చేపల్ని పడతారంట. సో సో ఇవి వాటి బెయిట్ అనమాట. ఈ ఫిషింగ్ రాడ్ తోటి వాళ్ళు మల్టిపుల్ ఫిషెస్ పడతారంట. సో దానికి మల్టిపుల్ ఎర్రలు పెట్టి ఆ ఎర్రకి పట్టిన చేపల్ని వీళ్ళు తీసుకొచ్చి అమ్ముతారనమాట. సో ఇప్పుడు three hundred and sixty feet length ఉన్న మన టనల్ చూసుకోవచ్చు. It's a huge tunnel. This was man made tunnel చెప్పాను కదా. సో ఇక్కడ నుంచి మనకు క్లియర్గా విజిబిలిటీ ఉంది. సో ఇక్కడ ఫిషర్మెన్ కూడా చేపలు పట్టడానికి వచ్చారు. సో వాళ్ళు ఇక్కడ దొ ఇక్కడ మనకి సముద్రంలో ఒడ్డులో దొరికే తీసుకొని వాటిని ఎర్రని తీసుకొని సో వాటిని వీళ్ళు ఎర్రగా వేసి అలా చేపల్ని పట్టడం అనేది జరుగుతుందన్నమాట. సో నేను మామూలుగానే ఆమె వెజిటేరియన్ కాబట్టి నేను ఎప్పుడు ఇంతవరకు చేపల్ని పట్టలేదు, పట్టేది కూడా చూడలేదు. సో అనుకోకుండా ఈ ఫిషర్మెన్ రావడంతో సో మనకి అసలు వీళ్ళు ఎలా ఉంటారు, వీళ్ళు ఎలా పడతారు అని చెప్పేసి నాకు ఒక ఐడియా ఒక ఐడియా తెలుసుకొని మీకు చెప్పడం కోసం చెప్పడం జరిగిందనమాట. అంతే తప్పించి నేనైతే పర్సనల్గా నా I'm pure vegetarian and I don't believe in any of fishing or any other this thing. So ఎందుకు అది మళ్ళీ ఒకసారి డిస్క్లైమర్ ఇస్తున్నా. బట్ స్టిల్ ఇక్కడ వీళ్ళ జీవితం అది, వాళ్ళు జాలర్లు, వాళ్ళు చేపలు పట్టేవాళ్ళు, వాళ్ళ జీవితం అది, వాళ్ళ జీవితం దానిపైన డిపెండ్ అయింది. అండ్ ఈ ఐలాండ్స్ అంటేనే ఐలాండ్స్లో మొత్తం వాళ్ళు ఈ సీ ఫుడ్ పైనే అండ్ సీ యానిమల్స్ పైన వీళ్ళ జీవితం ఉంటుంది కాబట్టి మనం వాళ్ళని తప్పు పట్టడానికి లేదు. అది వాళ్ళ జీవన శైలి. మన జీవన శైలి ప్రకారం మనకు అవసరం లేదు. So I'm not gonna be, I'm a pure vegetarian and I want be a vegetarian. ఇక్కడ ఒక చిన్న తొర్ర లాంటిది కనిపిస్తుంది చూడండి. ఇది ఒక one of the warehouse అనమాట. సో షిప్స్ రావడానికంటే ముందు ఇక్కడ ఇది వేర్ హౌస్ లాగా, స్టోరేజ్ లాగా యూస్ చేసి ఇక్కడ నుంచి వాళ్ళు బయటికి తీసుకొచ్చి అక్కడ సముద్రం దగ్గర తీసుకెళ్ళే వాళ్ళం. Three hundred and sixty feet ఇది. ఈ టనల్ లోపలికి మనం నడుస్తున్నాము. సో ఇదంతా కూడా వాల్కానిక్ మౌంటైన్ ఇది. సో ఆయన ఏదైతే నడుస్తున్నాడో అది ఫాలో అయ్యి మనం వెళ్ళాలి. మనకి ఈ ఏరియా తెలియదు కాబట్టి. సో ఇక్కడ వాటర్ అనేది, సో ఇది ఫ్రెష్ వాటర్ సోర్స్ కూడా ఉంది ఇక్కడ.
సముద్రం పక్కనే టనెల్ లోపల ఫ్రెష్ వాటర్ సోర్స్ కూడా కనిపిస్తుంది. ఇది దాటి వెళ్తే మనకి అటు ఎండ్ ఆఫ్ the tunnel దాటి వెళ్ళామంటే మనం ముందుకెళ్తే అక్కడ అదర్ సైడ్ ఆఫ్ the సిటీకి వెళ్తాం అన్నమాట. అక్కడ ఒక పర్సన్ ఉన్నాడు కాబట్టి మీకు క్లియర్గా ఒక రోడ్ అనేది ఉన్నట్టు తెలుస్తుంది. వాల్కానిక్ మౌంటైన్ లోపల నడుస్తున్నాం. బ్యూటిఫుల్ కదా. ఈ అన్ని రకరకాల ఎక్స్పీరియన్సెస్ మీరు ఎప్పుడన్నా ఇలాంటి ఫేస్ చేశారా? ఫేస్ చేసేటైతే కమెంట్స్లో తెలియజేయండి. నాకైతే ఇది చాలా ఫెంటాస్టిక్గా అనిపిస్తుంది. ఇదంతా కూడా ఇంకొక స్టోరేజ్ ఏరియా అనమాట. ఇక్కడ finally end of the tunnel దగ్గరికి వచ్చేసాం. చూస్తే ఈ టనల్ అనేది ఇంకా బ్యూటిఫుల్గా ఉంది చూడండి, ఎంత హ్యూజ్ ఉందనేది. అక్కడ మనకు అది చిన్న ఎంట్రన్స్ కాబట్టి ఎక్కువ తెలియలేదు. ఇది ఇంకా పెద్ద టనల్ అనమాట. ఇక్కడ పెద్ద ఎంట్రన్స్ అనమాట ఈ టనల్లో. ఇదంతా మూడు వందల అరవై ఫీట్లు. అండ్ ఇక్కడ వీళ్ళు ఇంకొక స్టోరేజ్ ఏరియా కూడా వీళ్ళు ఇక్కడ కట్టుకున్నారనమాట టనల్ కింద. ఇక్కడ సముద్రం, సో అన్ని వైపులా సముద్రమే ఉంది. ఇక్కడ వీళ్ళు ఇలా టనల్ బిల్డ్ చేసుకొని ఇక్కడి నుంచి ట్రాన్స్పోర్ట్ చేసేవాళ్ళు అనమాట.
సో ఇక్కడ చూస్తున్నారా టనల్లో అక్కడంతా కూడా గ్రీన్ కలర్లో కనిపిస్తుంది. సో ఇదంతా కూడా యాక్చువల్గా మనకి ఈ వాల్కానిక్ మౌంటైన్, కానీ అక్కడ గ్రీన్ కలర్ ఎందుకు ఉంది అని అంటే సో అక్కడ ఏమైనా కాపర్ ఆక్సైడ్ ఉంటేనే అలా గ్రీన్ కలర్ అనేది కనబడుతుంది అనమాట. లేదంటే ఏదైనా మాస్ ఉంటే అవ్వచ్చు అని చెప్పేసి అని. సో మాస్ అనేది ఎన్ని సంవత్సరాలు ఉండే అవకాశం లేదు. కొన్ని రెండు వందల సంవత్సరాలు దాటిపోయినా కూడా అక్కడ గ్రీన్ కలర్ కనబడుతుందంటే ఇక్కడ కాపర్ ఆక్సైడ్ మెటీరియల్ కూడా దీంట్లో మిక్స్ అయింది అని అర్థమవుతుంది అనమాట. So it looks beautiful. So pictures చూసుకున్న, వీడియోస్ చూసుకున్నా కూడా చాలా బాగా అనిపించింది మనకి. సో ఇదంతా కూడా కంప్లీట్ గ్రీన్ గ్రీనరీతో కూడినట్టుగా ఉండే దీనిలా కనిపిస్తుంది అనమాట. So it looks so beautiful. And ఇక్కడ నుంచి చూస్తే చాలా పెద్దగా ఉంది ఈ పర్టికులర్ టనల్ అనేది. సో అటువైపు ఏమో చాలా చిన్నగా స్టార్ట్ అయింది, మధ్యలో ఒక చిన్న దారి కూడా మనకి స్ట్రీమ్ కూడా ఉంది అక్కడ, వాటర్ స్ట్రీమ్ కూడా. సో అక్కడ పక్కనే సముద్రం, ఇటువైపు అన్ని చోట్ల సముద్రం ఉంది. ఆడ చిన్న ఆ కొండలోంచి, కొండ చర్యలోంచి మనకి చిన్న వాటర్ ధార. సో అది ప్యూర్ ఫ్రెష్ వాటర్ ధార. So this is the beauty of this particular place.
ఇప్పుడు మళ్ళీ టనల్లో నడుస్తూ అటువైపు వెళ్తున్నాము. సో ఇక్కడ బోల్డ్ అని బ్యాట్స్ ఉంటాయంట. లక్కీలీ ఈరోజు మనకు ఒక బ్యాట్ కూడా లేదు. సో మనల్ని భయపెట్టేందుకు బ్యాట్స్ కూడా లేవు కాబట్టి మనకు హ్యాపీ. సో ఇంతకుముందు నేను చెప్పిన ఫ్రెష్ వాటర్ సోర్స్ ఇదే. సో ఇది ఇలా దాటేసి అటు వెళ్ళిపోతున్నాం.
గబ్బిలాలు ఉంటే చాలా చిరాకు వస్తుంది మాకు. జనగాం దగ్గర పాలకుర్తి అనే ఒక సోమేశ్వర స్వామి దేవాలయం ఉంది. దాంట్లో ఎప్పుడు చూసినా గబ్బిలాలు తిరుగుతూనే ఉంటాయి. చాలా సన్నగా ఉంటుంది దాంట్లో ప్రదక్షిణం అనేది. కానీ చాలా పవిత్రమైన స్థలం, చాలా ఫేమస్ ప్లేస్ అనమాట అది. చూడండి ఎంత డ్యామేజ్ అయిందో. అటువైపు సముద్రం చూసుకున్నాం టనెల్కి, మళ్ళీ ఇటువైపు కూడా సముద్రం చూస్తున్నాం. సో బేసిక్లీ కొండని తొలిచి వాళ్ళు ఇక్కడ దారి తయారు చేసుకొని ఇక్కడ షుగర్ కేన్ సేవ్ చేసి ఆ తర్వాత బోట్స్ ఎప్పుడైతే వస్తాయో అప్పుడు బోట్స్లోకి ట్రాన్స్పోర్ట్ చేసేవాళ్ళు అనమాట. చూస్తున్నారా, మొత్తం కొబ్బరి చెట్టే ఉరిగిపోయింది, దాని వేర్లు కూడా కనిపిస్తున్నాయి చూడండి, బయటకు వచ్చేసినాయి. ఇంత దారుణమైన హరికేన్ ఇంపాక్ట్. అసలు కొబ్బరి చెట్టు ఉరిగిపోవడం ఏంటి, ఇంత దారుణం చూడండి. ఓకే ఫ్రెండ్స్, సో ఇది ఒక స్పెషల్ వీడియో ఇది. ఎందుకంటే ఎవరైనా సరే మనకి హరికేన్ ముందు కానీ హరికేన్ జరిగేటప్పుడు వీడియో తీస్తారు. హరికేన్ తర్వాత ఇంపాక్ట్ ఒక ఐలాండ్లో ఎంత దారుణంగా ఉంటుంది అనేది మనం ఈరోజు క్లియర్గా చూస్తున్నాం. ఈ సెయింట్ విన్సెంట్ అనేది పోయిన పోయిన సంవ పోయిన వారమే ఇక్కడ పెద్ద హ్యూజ్ హరికేన్, సో ఒక పెద్ద సుడిగుండం, పెద్ద గండాల్ని వీళ్ళు తప్పించుకొని బయటపడ్డారు. సో ఇక్కడ బోల్డ్ అని చెట్లు చెట్లు ఒరిగిపోయాయి, దాని కొమ్మలతో సహా దాని దాని వేర్లతో సహా ఎగిరిపోయాయి. అంత దారుణంగా వీళ్ళకి హరికేన్ ఇంపాక్ట్ అనేది పడిందనమాట. సో ఇది ఎంత దారుణంగా ఉంటుంది అనేది, సో మనుషులు ఖచ్చితంగా ఎంత జాగ్రత్తగా ఉండాలి అనేది. సో నాకు అనిపించేది ఏంటంటే చెత్త వ్యర్థ పదార్థాలని నదులలో సముద్రంలో ఎప్పుడు వేయకూడదు. వేస్తే ఏమవుతుంది, అది తీసుకొని వచ్చి మళ్ళీ మన పైన వేస్తుంది. అరే ఎదవ మనుషులారా, ఇలా మీరు నా నన్ను అపవిత్రం చేయాలని చూస్తే మీరే అపవిత్రం అయిపోతారు, నాకేం కాదు. సో సముద్రంలో నేనేముంది, నేను అది పొంగుతూనే పొర్లుతూనే ఉంటా, ఆ పొర్లి మళ్ళీ తీసుకొచ్చి మళ్ళీ మీ దగ్గరికే వేస్తా. సో అందుకే జాగ్రత్తగా నా నాలో ఎలాంటి చెత్త వేయకుండా ప్రాపర్గా ఉండండి, ప్రాపర్గా నడుచుకోండి. ఆ ప్రాపర్గా నడుచుకుంటే మీకు కూడా ఈ ప్రకృతి అనేది ప్రాపర్గా ఉంటుంది అని చెప్పేసి ఒక చిన్న ఎగ్జాంపుల్ లాగా అనిపించింది నాకైతే. ఇదంతా కూడా ఎంత చెత్త అంతా కూడా మొత్తం మనకి వ్యర్థ పదార్థాలన్నీ మళ్ళీ తిరిగి మనకి ఇక్కడ భూమి మీదకి కొట్టేసిందని అంటే అర్థమవుతుంది. సో చాలా జాగ్రత్తగా చాలా జాగ్రత్తగా చూసుకోవాలి అండ్ చాలా నీట్గా చూసుకోవాలి. వాటిని ఎంత బాగా చూసుకుంటే అవి మనల్ని అంత బాగా చూసుకుంటుంది. ప్రకృతి అందంగా ఉన్నంత వరకు, ప్రకృతి మనకు సహకరించినంత వరకు చాలా బాగుంటుంది. ప్రకృతి ఒక్కసారి ప్రకంపించింది అని అంటే ఎవరేం చేయలేరు.
మీరు చూస్తుందంతా కూడా George Town area. George Town is the second largest town in the entire Saint Vincent. So ఇది కింగ్స్ టౌన్ అనేది క్యాపిటల్ సిటీ, అది పెద్దది. దాని తర్వాత ఇది రెండోది అనమాట. ఈ జార్జ్ టౌన్లో మనకి చాలా ఎక్కువ ఫ్లాట్ ల్యాండ్ ఉందంట. అందువల్ల ఇక్కడ సెంచురీస్ క్రితం ఇక్కడే మెయిన్గా పంట పండించేవారు అనమాట. సో ఈ జార్జ్ టౌన్ నుంచి కింగ్స్ టౌన్కి ట్రాన్స్పోర్ట్ చేయడం కోసమే ఆ పర్టికులర్ టన్నెల్ అనేది తవ్వడం జరిగింది. These are very two very old churches అంట. సో చాలా పాత చర్చ్లు ఇవి.
ఈ రెండు కూడా వందల సంవత్సరాల చరిత్ర కలిగిన చర్చెస్ అన్నమాట. ఈ జార్జ్ టౌన్ ఏరియా అంతా కూడా చాలా బాగుంది. Georgetown is the capital of Guyana, Bridgetown is the capital of Barbados. So ఇలా వీళ్ళు వేరే కంట్రీస్ క్యాపిటల్ సిటీ నేమ్స్ని వీళ్ళ టౌన్స్కి పెట్టేసుకున్నారు. సో అందుకే మనకి ఒక టౌన్ పేరుతో మనం ఏ కంట్రీ అని చెప్పలేము. ఆ టౌన్ తర్వాత కంట్రీ పేరు చెప్తేనే మనకి అదే రీజియన్ అనేది అర్థమవుతుంది. ఇక్కడ ఒక చిన్న బ్రిడ్జ్ లాంటిది కూడా ఉంది, బ్యూటిఫుల్గా ఉంది. సినిమా సెట్టింగ్లు వేసినట్టు అనిపిస్తుంది నాకైతే. ఇవి ఈ బిల్డింగ్స్ అన్నీ కూడా చాలా బ్యూటిఫుల్గా ఉన్నాయి.
లా సుఫ్రే అనే ఒక మౌంటైన్, సో వాల్కానిక్ మౌంటైన్ యొక్క బేస్ దగ్గరికి వెళ్తున్నాము. మనం దాదాపు ఒక మూడు వందల ఫీట్లు హైట్ వెళ్ళాల్సి ఉంటుంది. లా సుఫ్రే వాల్కనో గురించి ఇన్ఫర్మేషన్ ఇక్కడ చాలా క్లియర్గా ఉంది. ఇక్కడ I seen a lot of people from Costa Rica. So వీళ్ళందరూ కూడా మనకి అక్కడ ఈ ట్రైల్ చెప్పాను కదా, సో వన్ నుంచి ఫైవ్ దాకా సమ్మిట్ దాకా వెళ్ళేసి వచ్చారు.
ఇది టిప్ ఆఫ్ the spot అనమాట. మనం క్రేటర్ కన్ చూడటానికి వెళ్ళే స్పాట్ ఇది. ఇక్కడ ఒక సైస్మిక్ స్టేషన్ ఉంది. ఇక్కడ నుంచే వాల్కనిక్ మూవ్మెంట్ అనేది వాళ్ళు చూస్తారనమాట. దాన్ని బట్టే వాళ్ళు ఇక్కడ మనకి ఇన్ఫర్మేషన్ అనేది ఇస్తారు. ఇదే వాల్కనిక్ మౌంటైన్ కంప్లీట్. సో మనం ఇక్కడ చూసుకుంటున్నాం. ఇదే ఎక్స్ప్లోడ్ అయింది ఇప్పటికి నాలుగైదు సార్లు మనకు తెలిసిన దాంట్లోనే. అంతకంటే ముందు వేరే సంవత్సరాల్లో ఎన్నిసార్లు ఎక్స్ప్లోడ్ అయిందో తెలియదు.
సో నేను ఇప్పుడు ఉన్నది it's actually this is called volcanic ash.